నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. Andhra Pradesh రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా దావోస్ వెళ్లిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ తిరిగి ఆంధ్రప్రదేశ్కు చేరుకున్నారు. రాష్ట్ర అభివృద్ధి పురోగతి దృష్టిలో పెట్టుకుని దావోస్, స్విట్జర్లాండ్ ప్రాంతంలో ప్రముఖ కంపెనీలతో చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. దావోస్లో దాదాపు 4 రోజులు గడిపిన సీఎం చంద్రబాబు నాయుడు జాతీయ, అంతర్జాతీయంగా ప్రత్యేక పేరు సంపాదించుకున్న ప్రముఖ కంపెనీల సీఈఓలు, వారి ప్రతినిధులు, మేనేజ్మెంట్ డైరెక్టర్లతో సమావేశాలు నిర్వహించారు. రాష్ట్రానికి కోట్లల్లో పెట్టుబడికి చంద్రబాబు ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
అంటే ఏ ఏ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకున్నారు, ఎంత పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చారు సార్?
ఇందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి ఈసారి దావోస్ నుంచి పెద్దగా పెట్టుబడులు రాలేదు. ఫస్ట్ పాయింట్ అది. అట్లీస్ట్ ఏపీ బృందం ఎవరితోటి పెద్ద ఎత్తున ఎంఓయూలు చేసుకోలేదు. గతంలో అలా కాకుండా ఈసారి ఎక్కువ మంది, ఎక్కువ రాష్ట్రాలు దావోస్లో విజిట్ చేసిన ఈసారి టీమ్స్ 6 రాష్ట్రాలు మొత్తం పాల్గొంటే అందులో 3 రాష్ట్రాలు ముఖ్యమంత్రులే వెళ్ళారని కూడా గతంలో చెప్పాను నేను. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఏపీ నుంచి ఒక్క చంద్రబాబు నాయుడే వెళ్ళేవాడు, అందువల్ల ఒక ప్రత్యేకత ఉండేది. కానీ ఇంక్రీజింగ్లీ చాలా కాంపిటీషన్ పెరుగుతోంది భారతదేశంలో కూడా. తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి, మహారాష్ట్ర నుంచి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా వెళ్ళారు. సో న్యాచురల్లీ అటెన్షను మరి ఇంతమంది మీద అందరూ ఆఫర్ చేస్తున్నారు, ఇన్సెంటివ్స్ కానీ, ప్రోత్సాహకాలు కానీ, లేకపోతే వాళ్ళ పాలసీస్ గురించి చెప్పటం కానీ, అట్రాక్ట్ చేయటం కానీ ఇన్వెస్ట్మెంట్స్. సో గతంలో లాగా ఇప్పుడు ఈజీగా లేదనం. తర్వాత ఈ ముగ్గురు ముఖ్యమంత్రులే కాకుండా మరో 3 రాష్ట్రాలు వాళ్ళ ప్రతినిధుల బృందం కూడా వెళ్ళినాయి, ముఖ్యమంత్రులు వెళ్ళలేదు కానీ యూపీ, తమిళనాడు, కేరళ. ఈసారి అసలు పెట్టుబడులు రాకపోవడం ఒక రకంగా విశేషంగానో లేకపోతే విమర్శగానో చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఎంతో కొంత పెట్టుబడులు వచ్చేవి, ఎంఓఎల్ చేసుకునేవాళ్ళు కనీసం. ఈసారి అసలు చేసుకోలేదు. వేరే తెలంగాణకు భారీ ఎత్తున వచ్చినాయి. ఎంత 1,25,000 కోట్లు అని చెప్తున్నారు, 1,78,000 కోట్ల రూపాయలు అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన ప్రెస్ నోట్లో ఉన్నది. 49,500 జాబ్స్ కూడా ఉన్నాయని చెప్పి వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారం అయితే అమెజాన్ వాళ్ళు 60,000 కోట్లు పెట్టుబడులు పెట్టబోతున్నారు. సన్ పెట్రోకెమికల్స్ 45,000 కోట్లు, టిల్మన్ గ్లోబల్ హోల్డింగ్స్ వాళ్ళు 15,000 కోట్లు, మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు 15,000 కోట్లు. ఇవి కాకుండా హెచ్సిఎల్, ఇన్ఫోసిస్, విప్రో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో ఇంకా ఎక్స్పాండ్ చేయబోతున్నాం అని చెప్పి చెప్పారట అక్కడ. సరే, ఇంకా చాలామంది కలిశారు, ఇవన్నీ కూడా రాశారు. అయితే మొత్తంగా చూస్తే ఏంటంటే చాలా భారీగా తెలంగాణకి ఈసారి దావోస్లో ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి అనేది స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా మహారాష్ట్ర వాళ్ళ క్లెయిమ్ అయితే దాదాపు 16 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
సో ఏ రకంగా చూసినా కూడా ఈసారి ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున పెట్టుబడులు రాలేదు అనేది వాస్తవం. అయితే ఇక్కడ 2-3 అంశాలు మాట్లాడుకోవాలి. ఒకటి ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువైందని చెప్పాను ఒక రీజను. రెండవది, తెలంగాణకు హైదరాబాద్ ఉన్నది. హైదరాబాద్ ఆల్రెడీ ఒక డెస్టినేషను పెట్టుబడుల కోసం. చాలా కంపెనీలు ఆల్రెడీ ఉన్నాయి. అమెజాన్ ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్నది. వీళ్ళంతా ఎక్స్పాన్షన్ కోసం వెళ్తారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. మహారాష్ట్ర అయితే చెప్పే పనే లేదు, మొదటి నుంచి కూడా భారీ ఎత్తున అట్రాక్ట్ చేస్తున్నారు. ఏపీకి అవకాశాలు లేవు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని వైసీపీ వారి పత్రికలు, మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున విమర్శనాత్మక కథనాలు రాసినాయి దీని మీద. దారి ఖర్చులు కూడా రాలేదు అని చెప్పి సాక్షిలో ఒక కథనం రాశారు, ఒక పైసా కూడా రాలేదని. దానికి
అంటే ఖర్చులు ఫుల్, పెట్టుబడులు నిల్ అని రాశారు.
సో మంచి మంచి హెడ్లైన్స్ పెట్టారు. 80 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దావోస్ వెళ్ళారు కానీ దారి ఖర్చులు కూడా రాలేదన్నారు. యాక్చువల్గా 80 కోట్లు కాదు, తప్పు ఆబ్వియస్లీ ఆ ఫిగరు. ఎంతనా ఖర్చు కానివ్వండి, మొత్తానికి దావోస్ పర్యటనలో పెద్దగా ఏమీ రాలేదు అనేది అయితే వాస్తవం. గతంలో ఎంతో కొంత వచ్చినాయి, ఈసారి అది కూడా రాలేదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున విమర్శలు కురిపించి వీళ్ళ పాలన సరిగ్గా లేదు, పెట్టుబడిదారుల్ని పారిపోయేలాగా వ్యవహరిస్తున్నారు, లోకేష్ రెడ్ బుక్ అని చెప్పి మాట్లాడడం వల్ల పారిశ్రామికవేత్తలు భయపడ్డారు, ఇట్లాంటివి కూడా వీళ్ళు రాశారు కథనాలు.
ఐఏఎస్లను కూడా బెదిరిస్తున్నారు.
వీటి వల్ల రాలేదు అని. సో వాటి వల్ల రాకపోవటం ఉన్నదని అందరికీ తెలుసు, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి, దానికి పెట్టుబడులకి సంబంధం లేదని. మొత్తానికి పెట్టుబడులు రాలేదు అనే మాట అయితే వాస్తవం. అదేంటి చంద్రబాబు నాయుడు ఇంత అనుభవం ఉన్న వ్యక్తి ఇన్నిసార్లు దావోస్ వెళ్తాడు, గతంలో మాట్లాడుకున్నాం కదా, 99 నుంచి కంటిన్యూస్గా వెళ్తున్నాడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు. అట్లాంటిది ఈసారి రాకపోవడం ఏంటి? ఒకటేంటంటే ఏపీలో వెంటనే పెట్టుబడులు పెట్టడానికి తగిన అవకాశాలు లేకపోవడం. రెండవది ఏంటంటే ఎక్కడైతే పెట్టుబడులు వచ్చినాయో ఆయా రాష్ట్రాలు అంటే like Telangana and Maharashtra already అనుకూల వాతావరణం ఉండటం, అంటే హైదరాబాదు, ముంబై లాంటి నగరాలు ఉండటం.
ఇక నేను మొన్న మనం దావోస్ గురించి మాట్లాడుకున్నప్పుడు చెప్పాను, దావోస్లో జరిగేటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశాలు పెట్టుబడులను ఆకర్షించడం కోసం కాదు. దాని పేరే వరల్డ్ ఎకనామిక్ ఫోరం, అదేమి పెట్టుబడుల సమ్మిట్ కాదు, ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కాదు అది.
నెట్వర్కింగ్.
కాబట్టి అందులో పెట్టుబడులు రావాలి అని కోరుకోవడం యాక్చువల్గా కరెక్ట్ కాదు. కానీ ఇట్లా వీళ్ళు ఆ రకమైన ఇంప్రెషన్ ఇవ్వడం వల్ల చాలామంది అట్లా అనుకుంటున్నారని కూడా చెప్పాను నేను. అందువలన వీళ్ళు కూడా ప్రశ్న నోట్లు రిలీజ్ చేసి ఇన్ని కోట్లు వచ్చినాయి, అన్ని కోట్లు వచ్చినాయి అని చెప్తూ ఉంటారు. అవన్నీ దావోస్లో కావు యాక్చువల్గా. అవన్నీ ముందే మాట్లాడుకొని హైదరాబాద్లో కావచ్చు, అమరావతిలో కావచ్చు, ముంబైలో కావచ్చు, ముందే మాట్లాడుకుంటారు. అయితే ఫార్మల్గా దావోస్ జరుగుతోంది కాబట్టి అక్కడ సంతకాలు పెట్టుకుందాం, ఎంఓఏలు మార్చుకుందాం అనేటువంటి వైఖరితో చేస్తారు. ఎందుకంటే అన్నీ ఒకేసారి అనౌన్స్ చేస్తే బాగుంటుంది కాబట్టి. అంతేగాని దావోస్లో అప్పటికప్పుడు వీళ్ళు ప్రజెంటేషన్ ఇస్తే అది విని చాలా అద్భుతంగా ఉంది, అయితే మేము 50,000 కోట్లు పెట్టుబడులు పెడతాం అని ఎవరు రారు, అట్లా జరగవు. కానీ అట్లా జరిగినట్టుగా కొంత పిక్చర్ ఇవ్వడానికి ట్రై చేస్తారు అందరూ, అన్ని రాష్ట్రాలు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అట్లనే చేసేవాళ్ళు. జగన్ వెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయని చెప్పి ఎంఓఏలు చేసుకున్నారు. కానీ అవన్నీ అంతకుముందే అయినవే, అంతకుముందు అవగాహన కుదిరింది, అక్కడ చేసుకున్నారు. అయితే ఇట్లా అలవాటైపోయి ఇప్పుడు ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ వస్తుందనే ఒప్పందాలు లేకపోవడం అనేది సహజంగానే జనానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. అందువల్ల ఆ రకంగా నెగిటివ్గానే చూస్తారు, అక్కడ దాకా వెళ్ళి ఏమి తీసుకురాలేదని. కాకపోతే ఏంటంటే చాలా పెద్ద ఎత్తున నెట్వర్కింగ్ అయితే చేశారు. 15 కంపెనీలకు పైగా, అంటే గ్లోబల్ కంపెనీస్ చీఫ్స్ని కలిశారు. చాలా మీటింగ్లు జరిగినాయి. ఇన్ఫ్యాక్ట్ లోకేష్ని అనుకుంటాను ఇంకొక రోజు ఉండి ఇంకా కొంతమందిని కలిసి వస్తున్నాడు. అంటే నెట్వర్కింగ్ భారీ ఎత్తునే చేశారు. ఇవన్నీ కూడా తర్వాత ఫ్రక్టిఫై కావచ్చు, ఫలప్రదం అయ్యే అవకాశం ఉంది తర్వాత తర్వాత రోజుల్లో.
ఓకే.
ఇందులో వీళ్ళు కలిసిన వాళ్ళందరూ వచ్చి ఇన్వెస్ట్మెంట్లు పెట్టరు, కానీ ఇందులో కొద్దిమంది ఆసక్తి ఉన్నవాళ్ళు, ఏపీ ఈ ఇండస్ట్రీస్కి అనుకూలంగా ఉంటుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వస్తారు, దాని ఫలితం ఉంటుంది. కానీ ఇవాళ మాత్రం కాంక్రీట్గా అట్లా కనిపించదు. అయితే గతంలో నేను చెప్పినట్టు జనానికి అలవాటు అవ్వడం వల్ల అక్కడికైతే వెళ్తారు, పెట్టుబడులు పట్టుకొస్తారు అనేది అలవాటు అయిపోయింది. దానివల్ల సహజంగానే అక్కడ దాకా వెళ్ళి ఏమి తీసుకురాలేదు అనే భావన అయితే ఖచ్చితంగా కలుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వైసీపీ కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేసింది అంటే కొంతవరకు అది సబబే, ఆ రకంగా విమర్శలు చేయటం కూడా. కానీ మరి ఇంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆ మేరకు ఏర్పాట్లు చేసుకోలేదు కూడా తెలియదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు అప్పటికప్పుడు ఏమీ కావు. వీళ్ళు ముందే కొన్ని ఒప్పందాలు లేక కొంత అవగాహనకు వచ్చి ఇక్కడ అమరావతిలోనో ఇక్కడ ఇండియాలో, ఆ తర్వాత వీటన్నిటినీ కూడా దావోస్లో చేసుకుంటారు.
ఎంఓయూలు చేసుకుంటారు.
అట్లా ఎందుకు చేసుకోలేదు ఈసారి, ఎందుకు ఆ రకంగా మరి ముందు జాగ్రత్తలు ముందు ఏర్పాట్లు చేసుకోలేదు అనే విషయం తెలియదు మనకి. దానివల్ల ఇవాళ ఉత్త చేతులతో వచ్చినట్టుగా కనిపిస్తుంది సహజంగానే. దానికి మరి కారణాలు ఏమిటి అనేది వచ్చిన తర్వాత ఏమన్నా వివరిస్తారేమో తెలియదు. ఎందుకంటే ఆయన వెళ్ళటం వెళ్ళటం ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీలో అక్కడ కేంద్ర మంత్రులు కలుస్తున్నాడు. హైదరాబాద్ వచ్చిన తర్వాత అమరావతి వచ్చిన తర్వాత, విజయవాడ వచ్చిన తర్వాత మోస్ట్ ప్రాబబ్లీ ఒక ప్రెస్ మీట్ పెట్టి వివరిస్తాడు అనుకుంటున్నాను నేను.
ఓకే. అయితే ప్రస్తుతానికైతే మనకి దావోస్ పర్యటనలో పెట్టుబడులు ఏమీ రాలా,
ఏం రాలా, తెలంగాణకి ఏమో భారీగా వచ్చినాయి, అలాగే మహారాష్ట్రకి ఇంకా భారీగా వచ్చినాయి.
భారీగా వచ్చాయి. మహారాష్ట్రకి.